శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఈ వీడియోలో తులారాశి వారి గురించి ఒక ప్రత్యేకమైన అంశాన్ని గురించి చర్చించుకోబోతున్నాము. ఈరోజు అనగా నవంబర్ మూడు సోమవారం ఉదయం ఎప్పటిలాగా మామూలుగానే మొదలవుతుంది. కానీ కానీ ఈరోజు గాలిలో ఏదో విభిన్నమైనటువంటి వాతావరణం భిన్నమైనటువంటి వాతావరణం ఉంటుంది. శరీరం కాస్త బరువుగా అనిపిస్తుంది, మనసు కాస్త అసహనంగా ఉంటుంది. ఏమీ తెలియదు ఏమీ తెలియదు కానీ లోపల ఒక అనిశ్చితిగా అనిపిస్తూ ఉంటుంది. ఏమి జరగబోతుందో అనే ఒక భావన మీకు మొదటి నుంచి చాలా ప్రత్యేకంగా కలుగుతూ ఉంటుంది. ఆ యొక్క భావనకి ఊహించని విధంగానే మీకు పెద్ద ఆరోగ్యరీత్యా సమస్యలు కలిగించడమో లేదా ఊహించని సమస్యలు కలిగించడమో జరుగుతుంది. దయచేసి మీరు ఇక్కడ ఒక విషయాన్ని గుర్తుంచుకోవాలండి తులారాశి వారు. దయచేసి కొందరికి జరగడం లేదని అందరికీ జరగవని మీరు అనుకోవద్దు. రెండోది వచ్చేసి ఇలాంటివి ఎందుకు చెప్తున్నారు అనే మాట మీరు మాట్లాడద్దు. ఎందుకంటే కొన్ని సమస్యలు ముందుగా పసిగట్టి చెప్పడం వలన కొందరు కాకపోతే కొందరైనా జాగ్రత్త పడే అవకాశం ఉంటుంది. దయచేసి మీరు దీన్ని మాత్రం ఖచ్చితంగా దృష్టిలో పెట్టుకోండి. ఇలాంటివి చెప్తున్నారు అలాంటివి చెప్తున్నారని మీరు అనొద్దు. ఎందుకంటే కామెంట్లు ఆఫ్ చేయాలనుకోవడం క్షణం పనే. కాకపోతే ఏంటంటే కొందరు కాకపోతే కొందరు యొక్క ఫీడ్బ్యాక్ అని తెలుసుకోవాలనే ఉద్దేశంతో చెప్పడం జరుగుతుంది. కాబట్టి దయచేసి మీకు జరగట్లేదని లేదా మీకు ఇలా ఇది అవ్వట్లేదని చెప్పి అందరికీ జరగట్లేదని మీరు అనుకోవద్దు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళినట్లయితే మరి తులారాశి చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదములు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వారికి మాత్రమే ఇది ఖచ్చితంగా జరుగుతుంది. కేవలం మీ పేరులో రా అక్షరం ఉన్నంత మాత్రాన ఇది ఖచ్చితంగా మీకు జరుగుతుందని కాదు. అయితే ప్రధానంగా చూసుకున్నట్లయితే తులారాశి వారు బయటకు చాలా కూల్గా మాట్లాడే వ్యక్తులు. మాట్లాడే తీరు అందరినీ కూడా ఆకర్షించేలా ఉంటుంది. అలాగే వారు తమ యొక్క బాధని ఎవ్వరికీ చెప్పరు. అది పెద్ద తప్పు అవుతుంది ఈరోజు. ఎందుకంటే మనసు ప్రత్యేకంగా చాలా సమతుల్యంగా ఉండే విషయాల్లో కావచ్చు, మీకు ఊహించిన విధంగా తులారాశి వారు ఏంటంటే ఏదైనా కూడా కొన్ని విషయాల్లో తాము పలానా పని చేయాలనుకుంటే వారు పట్టిన కుందేలుకి మూడే కాళ్ళు అన్నట్టుగా ఆలోచిస్తుంటారు కొన్ని విషయాల్లో. అయితే ఇది కొన్ని విషయాల్లో పట్టుదలగా ఉండడానికి బాగా సహకారంగా వీలుగా ఉన్నట్టు ఉంటుంటే వీరు మాత్రం గత కొంతకాలంగా కొందరి స్నేహితుల వల్ల కావచ్చు లేదా కొన్ని ఊహించని వాతావరణాల కాలంలో కావచ్చు, వీరేంటంటే తిరగకూడని ప్రదేశాల్లో తిరగడము, చేయకూడని పనులు కొన్ని చేయడము, అలాగే వీరికి సమస్యలని కొన్ని ఆటంకాలని కొని తెచ్చుకుంటున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. ఎందుకంటే తులారాశి వ్యక్తులు ఏంటంటే ఎవరికైనా సహాయం అన్నా లేదా ఎవరికైనా ఫ్రెండ్షిప్ అన్నా వీరు వెంటనే ముందడుగు వేసే వ్యక్తులండి. అలాంటి వ్యక్తులు ఊహించని రీతిలో కూడా ఈరోజు ఊహించని ఎదురు దెబ్బలు, కష్టాలు, చిక్కులు, సమస్యలు ఎదుర్కోవడానికి ప్రధానమైనటువంటి అవకాశాలకు ఎక్కువగా దారితీస్తూ ఉన్నటువంటి పరిస్థితి కూడా కనపడుతుంది. అయితే ఈరో ఇటీవల రోజుల్లో మీరు అనవసరమైనటువంటి ఒత్తిళ్లు కూడా తీసుకుంటున్నారు. ఎందుకంటే ఇతరులతో ఏర్పడినటువంటి స్నేహం కావచ్చు, బంధాలు కావచ్చు, కొన్నిటి వలన ఈ మధ్య మీకు కూడా చాలా ఖర్చులు అనేవి ఎక్కువైపోతున్నాయి. ఆ యొక్క ఖర్చులను అధిగమించే క్రమంలో మీరు ఎక్కువగా కష్టపడే ప్రయత్నాన్ని చేస్తున్నారు. ఇటీవల రోజుల్లో అనవసరమైన ఒత్తిళ్లు తీసుకుంటున్నారు. నిద్ర తగ్గిపోయింది, ఆహారం తగ్గినట్లుగా తగినట్లుగా ఉండడం లేదు. అలాగే కొంతమందికి మీరు అనుకున్నది ఇది చిన్న విషయమే, కాస్త విశ్రాంతి తీసుకుంటే సరిపోతుంది అని అనుకుంటున్నారు. కానీ ఈరోజు అలాంటిది కాదు. ఈరోజు శరీరం మీకు ప్రధానంగా కొన్ని హెచ్చరికలు ఇవ్వబోతుంది. అసలు ఈరోజు ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది అని మీరు ప్రత్యేకంగా తెలుసుకున్నట్లయితే, సాయంత్రం లేదా రాత్రి ఏడు తర్వాత ఒక చిన్న నొప్పి, ఒక్కసారిగా వచ్చే తిమ్మిరి లేదా గుండెలో అతివేగం ఏదో చిన్న విషయంలా మొదలవుతుంది. కానీ అది కేవలం లక్షణం మాత్రమే. అది శరీరంలో దాగి ఉన్న ఒత్తిడి, బాధ, భయం వీటన్నింటినీ కలయికతో వస్తున్నటువంటి ఒక సంకేతం. అలాగే బాధాకరమైన ఆరోగ్య సమస్య, కానీ ఇది ముందస్తు హెచ్చరిక మీకు ఇస్తున్నాను అంటూ ఇచ్చేటువంటి ఒక నోటీస్ లాంటిదే. అయితే ఈరోజు వచ్చే ఈ యొక్క కొన్ని ముఖ్యంగా చెప్పాలంటే మీకు కొన్ని దేహం కూడా మీకు ముఖ్యంగా కొన్ని సంకేతాలను ఇస్తుంది. అదేంటంటే తలనొప్పి, ఛాతీ నొప్పి, కొంచెం గుండె వేగంగా పెరగడం, అలసట, చలిగా అనిపించడం, అలాగే మీకు మనసులో కొంచెం భయం కలగడం, అలాగే లక్షణాలు కల్పిస్తే అది మీకు శరీరం సంకేతం ఇస్తుంది, నన్ను గమనించు అని మీకు శరీరం చెప్తుందని మీరు ప్రధానంగా గుర్తుంచుకోవాలి. అయితే చంద్రుడు ఇప్పుడు ఇలా ఇలా జరగడానికి కొన్ని ఎందుకు ఇలా వస్తూ చేస్తుంది అని గ్రహాలకు ప్రత్యేకంగా గ్రహస్థితి ప్రదా ప్రకారంగా ఇది జరగబోతుంది. ఇలా అంటే చంద్రుడు మీ యొక్క ఆరోగ్య స్థానం మీద కదులుతున్నాడు, శుక్రుడు తాత్కాలిక బలహీనతతో ఉన్నాడు, శని కూడా తులారాశిపై కర్మదశలో దృష్టి పెట్టి ఉన్నాడు. ఈ యొక్క మూడింటి కలయిక వల్ల మానసిక ఒత్తిడి, హార్మోనల్ ఇన్బ్యాలెన్స్, గుండె సంబంధిత సమస్యలు అనుకోకుండా కొందరు కలుగుతూ ఉంటాయి. దేవుడు ఈ రోజున మీకు ఆపద చూపడం కాదు, అది ఒక మెలకువల మీరు ఉండాలని, మీరు ఎప్పుడూ కూడా యాక్టివ్గా ఉండాలని, ఇంకొన్ని రోజులు సంతోషంగా ఉండాలనే ఉద్దేశంతో మీకు ఇచ్చే ఒక హెచ్చరిక లాంటిది. అయితే ఈ యొక్క దీని వెనక తులారాశి వారు ఎక్కువగా ఇతరుల కోసం జీవిస్తూ ఉంటారు. వారి వారి యొక్క ఆనందం ఇతరుల సంతోషంలో దాగి ఉంటుంది. కానీ ఈ యొక్క క్షణం దేవుడు చెప్తున్నది, ఇప్పుడు నీ ఆరోగ్యం కోసం ఆగు, నువ్వు ఆగకపోతే దేవుడు మీకు కొంచెం ఇబ్బంది బలంగా చెప్తున్నాడు. ఈరోజు మీకు జరగబోయేది మీకు ఈ రూపంలో తెలియజేస్తున్నాడని చెప్పవచ్చు. అయితే కొన్ని జాగ్రత్తలు పాటించవలసిన అవసరం బలంగా ఉంది. నీటిని ఎక్కువగా తాగాలి. రాత్రి ఎనిమిది తర్వాత మీరు ఎక్కువగా కొన్ని పనులు ఆపుకోవడం మంచిది. ఎలాంటి వాదనలు, ఆవేశం వద్దు. ఒత్తిడి వచ్చినా నొప్పిని సాధారణంగా అనుకోవద్దు. డాక్టర్ని సంప్రదించడం కూడా కొందరికి చాలా మంచిదని చెప్పాలి. అయితే మీ యొక్క శరీరానికి ప్రధానమైన కారణం కారణం మీ యొక్క మనసు విషాదం, బాధ, నెగిటివ్ భావన ఇవన్నీ శరీరంలో విషంలా పనిచేస్తున్నాయి. ఒకసారి లోతుగా ఊపిరి పీల్చుకో. మీ యొక్క మనసులో మీ యొక్క శరీరానికి ప్రధానంగా చెప్పు, నేను నీతో ఉన్నాను అనే విషయం. ఈరోజు రాత్రి ఓం ధన్వంతరాయ నమః అనే మంత్రాన్ని ప్రత్యేకంగా నూట పద్దెనిమిది సార్లు జపించండి. మీ యొక్క ఇంట్లో తులసి మొక్క దగ్గర దీపం వెలిగించండి. మీకు నచ్చిన దేవుడి ముందు హస్తపా హస్తపా పాలు లేదా నీరు ఉంచి ప్రార్థించండి. నా ఆరోగ్యం కాపాడు, నా మనసు శాంతిగా ఉంచు అనే విషయాన్ని మీరు దేవుడికి చెప్పడం చాలా మంచిది. ఈ సంఘటన మీలో ఒక మార్పును తెస్తుంది. ఇకపై మీరు ఒక ఆరోగ్యం పట్ల గౌరవంగా గౌరవం కలిస్తారు. మీ యొక్క శరీరం చిన్న చిన్న సంకేతాలు పట్టించుకుంటారు. దేవుడు మీ యొక్క నీ యొక్క మీ యొక్క జీవితాన్ని నిలబెట్టడానికి ఈ చిన్న పరీక్ష ఇచ్చాడు అనే విషయాన్ని గమనిస్తారు. మొత్తానికి నవంబర్ మూడు సోమవారం ఈరోజు మీకు భయంగా అనిపించవచ్చు, కానీ గుర్తుపెట్టుకోండి, దేవుడిని భయంతో కాదు సంకేతాలతో మనల్ని కాపాడుతున్నాడు. ఈ యొక్క రోజు మీ యొక్క ఆరోగ్యం పట్ల జాగ్రత్త పడడం అంటే దేవుడు కాపాడే కరతలను ప పట్టుకోవడమే అనే విషయాన్ని మీరు గమనించండి. దయచేసి ఎవరైనా కానీ ఒక్క క్షణం ఆలోచించండి. ఇది కేవలం మీ యొక్క గ్రహస్థితి ఆధారంగా మీకు వచ్చేటువంటి సమస్యను ముందుగా తెలియజేయడం మా యొక్క బాధ్యత కాబట్టి చెప్తున్నాము. ఎవరు కూడా నెగిటివ్గా తీసుకోవద్దు. వెంటనే తప్పుడు నిర్ణయాలు తీసుకోవడము లేదా వెంటనే ప్యానిక్ అవ్వడం అలా చేయవద్దండి. దయచేసి నిదానంగా ఆలోచించండి. మీకు సమస్యగా అనిపిస్తేనే మీరు జాగ్రత్తలు పాటించడం చాలా ముఖ్యమని గమనించండి. వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ యొక్క అమూల్యమైన కామెంట్ను మాకు తెలియజేయండి. ధన్యవాదాలు. స్వస్తి. మరలా వచ్చే మరొక వీడియోతో ఖచ్చితంగా కలుద్దాం. దయచేసి ఎవరు బ్యాడ్ కామెంట్ చేయొద్దు.